హాయ్ అండి, ఈరోజు మేము మీకోసం బాలాపూర్కి కేవలం 5 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్న కురుమల్గూడ అనే ఏరియాలో ఒక ఛాన్స్ ప్రాపర్టీ తీసుకొచ్చాము. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈ ఇల్లు వచ్చేసి మంచి రెసిడెన్షియల్ అండ్ ప్రైమ్ ఏరియాలో ఉంది. మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియో షేర్ చేసి హెల్ప్ చేయండి. ఈ ఇల్లు వచ్చేసి G+1 independent house. ఈ ఇంటికి ముందే మనకు 25 ఫీట్ వైడ్ రోడ్ కూడా ఉందన్నమాట. ఈ ఇంటి ఓనర్ తాను దగ్గర ఉండి ఈ ఇల్లు కట్టించుకున్నారు. అంటే తాను ఉందామని ఇల్లు కట్టించుకున్నారు, కానీ తక్కువలో అమ్ముతున్నారు. చూడండి, కార్ పార్కింగ్ కూడా చాలా విశాలంగా ఉంది. రెండు పెద్ద కార్లు పట్టేంత కార్ పార్కింగ్ ఇచ్చారు. బోర్ వేయించారు, ఎలాంటి వాటర్ ప్రాబ్లం లేదు. అలాగే కార్ పార్కింగ్లో కూడా ఫాల్ సీలింగ్ చేపించారు. గ్రౌండ్ ఫ్లోర్లో చూసుకున్నట్టయితే మనకు 1 BHK ఇచ్చారు. అలాగే పార్కింగ్లో మనకు కామన్ వాష్రూమ్ కూడా ఇచ్చారు. ఇప్పుడు మీరు చూస్తున్నది 1 BHK, అంటే 1 బెడ్రూమ్, హాల్, ఓపెన్ కిచెన్. ఈ ఇల్లు వచ్చేసి 100 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి 30 x 30. చూడండి, 1 BHK చాలా స్పేషియస్గా ఇచ్చారు. హాల్ అండ్ ఓపెన్ కిచెన్ చాలా పెద్దగా ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది బెడ్రూమ్. చూడండి, బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. అలాగే బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇచ్చారు. ఇక సరౌండింగ్ డెవలప్మెంట్ చూసుకున్నట్టయితే Lb Nagar 13 కిలోమీటర్లు ఉంటుంది. బాలాపూర్ 4 కిలోమీటర్లు, నాదర్గుల్ 2 కిలోమీటర్లు. ఈ ఇల్లు ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి నాదర్గుల్ పక్కన ఉన్న కురుమల్గూడ అనే ఏరియాలో ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నది ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న 2 BHK. ఈ ఇల్లు కట్టి 1 ఇయర్ అవుతుందన్నమాట. కానీ ఈ ఇంటి ఓనర్ చాలా తక్కువలో అమ్ముతున్నారు. చూడండి, 2 BHK చాలా స్పేషియస్గా ఉంది. అంటే 2 బెడ్రూమ్స్, హాలు, ఓపెన్ కిచెన్ ఇచ్చారు. చూడండి, హాల్ చాలా స్పేషియస్గా ఉంది. మంచి క్వాలిటీ మెటీరియల్తో ఫాల్ సీలింగ్ కూడా చేపించారు. ఇక ఈ ఇంటి ప్రైస్ విషయానికి వస్తే 65 లక్షలు చెప్తున్నారు. అంటే 65 ల్యాక్స్ చెప్తున్నారు. 80% బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ చూస్తున్నట్టయితే ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేసి హెల్ప్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఏదైనా ఏరియాలో ప్రాపర్టీ చూస్తున్నట్టయితే ఆ ఏరియాని మా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.